స్వామి Pasham Yadagiri గారిని ఆహ్వానిస్తున్నాను.
ఎందుకు తలుచుకోవాలి పొత్తూరు వెంకటేశ్వరరావు గారిని? గుజరాత్లో ఒక పద్యం ఉంది, శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి నీళ్లున్నాయి, పిండి ఉంది, కానీ ఆత్మను శుద్ధి చేసుకోవడానికి నీళ్ళు లేవు, పిండి లేదు. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మహనీయుల జ్ఞాపకాలు ఉన్నాయి. వారిని గుర్తు చేసుకుంటే కారే కన్నీళ్లు ఆత్మను శుద్ధి చేస్తాయి. పొత్తూరి గారిని గుర్తు చేసుకోవడం ఆత్మశుద్ధి. ఎందుకంటే వారు రమ్మంటే చిటికేస్తే ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చేవాడు. ఎప్పుడు ఏది ఆశించలేదు ఆయన. సమాజం గురించే పరితపించినాడు. ఆయన సంపాదకీయాలు కూడా అదే ఉండేది. నేను 1969 తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాము. మమ్మల్ని తోడు పోడు ఖాన్ అనేవాళ్ళు, మమ్మల్ని తోడుపోడు సంఘం మాది. కానీ మేము 1974లో ఈనాడులో చేరిన తర్వాత ఆయనే మాకు 74లో చేరినాము. మా జర్నలిజం ప్రిన్సిపల్ ఆయనే ఎడిటర్ హైదరాబాద్ ఎడిషన్. ఆయన పాఠాలు చెప్పేటప్పుడు ఆయన తెలంగాణ ఉద్యమం గురించి గొప్పగా చెప్తున్నారు. ఈయన గుంటూరు ఆయన కదా, తెలంగాణ ఉద్యమం గురించి గొప్పగా చెప్తున్నారంటే ఆయనే కాదు, సంతపూర్ రఘువీర్రావు గారు, ప్రతాప్ కిషోర్ గారు, పిఎన్ స్వామి గారు, ఇట్లా వీళ్ళందరూ చెప్తుంటే తెలంగాణ ఉద్యమానికి ఇంత తాత్విక పునాది ఉంది, ఆ విషయం మాకు తెలియదు. అప్పుడు అర్థమైంది, ఓ ఇంత ఫిలాసఫీ ఉందా దీనికి, ఇంత దోపిడీ ఉందా, ఇది న్యాయమైందేనా, న్యాయసమ్మతమైందేనా, అప్పుడు అర్థమైంది మాకు. అదే కాదు, మళ్ళీ తెలంగాణ మలిదశ ఉద్యమం మొదలైనప్పుడు కూడా 95, 96లో అప్పుడు రాజకీయ పార్టీ లేదు, అప్పుడు కూడా వారు ముందే ఉన్నారు. అప్పుడు కూడా గైడ్ చేసినారు. గైడ్ చేయాలి కదా, దీపస్తంభంలాగా ఉండేవారు ఉద్యమాలకైనా. ఈ ఉద్యమమే కాదు, ఏ ఉద్యమానికైనా దీపస్తంభం, ప్రజలతోటే ఉండేవారు. ఇప్పుడు సీఎం గారు అనిపోయారు ప్రతిపక్షమని. పత్రికలు ప్రతిపక్షమే కాదు, పత్రికలు ప్రజల పక్షం, ప్రజల తరఫున ఉండాలి. ప్రతిపక్షం కూడా రేపు ఇటు నుంచి అటుపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ శాకాహారి అధికారంలో పోయినాక మాంసాహారి కావచ్చు. అందుకని వాటెంట ఉండాల్సిన అవసరం లేదు, ప్రజల వెంటనే ఉండాలి. ప్రజలు నిత్య బాధితులు కదా, వాళ్ళ వెంటనే ఉండాలి. ఎప్పుడు వాళ్ళ వెంటనే ఉన్నారు, ప్రజల ఉద్యమాల వెంట ఉన్నారు. నేను ఉద్యోగం చేస్తున్నాను, రాస్తున్నాను, జనం శభాష్ అంటున్నారు, నెలకు జీతం వస్తుంది, సంతోషంగా ఉన్నాం, అట్లా అనుకోలేదు. ఎప్పుడు బాధితుల పక్షం ఉన్నారు, ప్రజల నిట్టూర్పై వినిపించినారు. బాధిత ప్రజల నిట్టూర్పు, ఆ నిట్టూర్పుకు సంపాదకీయాలు పొత్తూరు వెంకటేష్ గారు రాసినారు. నిట్టూర్పే, ప్రజల నిట్టూర్పే సంపాదకీయాలు వాళ్ళు. అట్లా ఆయన పొత్తూరు వెంకటేష్ గారిని తలుచుకుంటే అనేక విషయాలు గుర్తుకొస్తాయి. కానీ వెంకటనారాయణ గారు కూడా గొప్ప విషయం ఏంటంటే, మేము అందరం అనుకున్నాం, ముఖ్యంగా రామచంద్రమూర్తి గారు, మా ముందు దాసు కేశవరావు గారు ఉన్నారు, ఆయన వెంకటనారాయణ గారు సమకాలికులు, అంతే వయసు, 81, 81 వయసు. ఆయన నాకంటే పెద్దగానే కేశవరావు గారు, నేను ఆయన కలిసి ఎంసీఏ చదువుకున్నాం కలిసి, మమ్మల్ని దోజాసూస్ అనేవాళ్ళు. కేశవరావు గారు చాలా చెప్పేవారు అందరి గురించి మాకు. తర్వాత చూస్తే ఇండియా టుడే చదువుతుంటే ఎన్ని విషయాలు తెలిసినాయో మాకు. వెంకటనారాయణ గారు ఎక్కడో వరంగల్ అవతల, అప్పుడు కరీంనగర్ జిల్లా, ఇప్పుడు హనుమకొండ జిల్లా, కమలాపూర్ మారుమూల గ్రామం, తెలుగు మీడియం, మామూలు మధ్యతరగతి కుటుంబం, తెలుగు మీడియంలో చదువుకొని అక్కడి నుంచి వచ్చి వరంగల్లో చదువుకొని, వరంగల్ నుంచి హైదరాబాద్కు వచ్చి అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం డిపార్ట్మెంట్లో షోయబుల్లా ఖాన్ అవార్డు, అక్కడ గ్రామాల నుంచి వచ్చి సిటీలో అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కాకుండా, డబ్బులున్న వాళ్ళు కాకుండా, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళు కాకుండా, కాన్వెంట్లో చదువుకున్న వాళ్ళు కాకుండా, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కాకుండా, మారుమూల పల్లెటూరులో తెలుగు మీడియం చదువుకున్న వెంకటనారాయణ గారు షోయబుల్లా ఖాన్ అవార్డు గెలుచుకోవడం, లండన్ పోయి అక్కడ పేరు సంపాదించడం, ఢిల్లీలో పేరు సంపాదించడం, ఇది అంత సులభమైన పని కాదు. చాలా ప్రతిభ ఉండాలి, ప్రజ్ఞ ఉండాలి. ప్రజ్ఞ అంటే డీప్ అండర్స్టాండింగ్ ఆఫ్ రియాలిటీ, సత్యం ఏదో తెలిసి ఉండాలి. సత్యం ఎవరు తెలుస్తుంది? రోజు ప్రకృతిని చూసే వాళ్ళకి తెలుస్తుంది, ప్రజల జీవితాలను చూసే వాళ్ళకి తెలుస్తుంది. వారు సక్సెస్ కావడానికి, ప్రజలకు దగ్గర కావడానికి కారణం ఏంటంటే ఆయన ప్రజల్ని దగ్గర నుంచి చూసినారు. ప్రజల్ని చూస్తే విజ్ఞానం వస్తుంది, నిజాయితీ వస్తుంది. ఈ రెండు వారిలో కనిపించినాయి. ఆయన ప్రజల మధ్య ఉండడం, వారు చాలా గొప్పవారు. మాకు రామచంద్రమూర్తి గారు ఇట్లా అనగానే మేము అనుకుంటున్నాం ఎవరికని, మూర్తి గారు వెంటనే చెప్పేసినారు, అన్న మాకంటే సీనియర్ అండి, నేను శ్రీనివాస్ గారు, రామచంద్రమూర్తి గారు కలిసి, దాసరి ప్రసాదరావు గారు కూడా ఉన్నారు కమిటీలో, పొత్తూరు వెంకటేశ్వర గారు ఆయన ప్రాణదాత అనేవాళ్ళు. ఉచితంగానే ఆయన వ్యక్తిత్వానికి ప్రభావితులై ఆయనే స్వయంగా ఇంటికి వెళ్ళి వైద్యం చేసేవారు, వ్యాన్ తీసుకెళ్ళి వైద్యం చేసేవారు. ఆయన రాలేకపోయినారు ఇక్కడికి. ఐదుగురం కూర్చొని అనుకున్నప్పుడు రామచంద్రమూర్తి గారు, వెంకట అందరూ చప్పట్లు కొట్టినారు. ఇంకా అంతకంటే పేరు లేదు. రామచంద్రమూర్తి గారు నిజంగానే చాలా గొప్ప విషయం ఇది. మనము ఈరోజు వెంకటనారాయణ గారిని సన్మానించడం అనుకోవద్దు. వెంకటనారాయణ గారిని సన్మానించడం ద్వారా మనల్ని మనం సన్మానించుకో, అది చాలా గొప్ప విషయం. అది ఇది బిగినింగ్. ఇది ఈ ఏడాది, ప్రతి ఏడాది ఉంటుంది. ప్రేమ్ గోపాల్ గారు ఆయన పెద్ద మనసు అయింది, డ్రాఫ్ట్ తీసిస్తాం, అన్ని ఖర్చులు మనమే భరిద్దాం, ఇది కూడా మనమే భరిద్దాం అన్నారు. ఇప్పటికే తెలుగు యూనివర్సిటీ బుక్ చేసినాము, 2 సార్లు దినమంతా బుక్ చేసినాము. కానీ సీఎం వస్తున్నారంటే ఇక్కడ ఉండాలి కాబట్టి వీళ్ళు వెంటనే డైరెక్టర్ గారు ఒప్పుకొని, హరికృష్ణ గారు ఇది మేము అన్నీ క్యాన్సిల్ చేస్తామని చెప్పి క్యాన్సిల్ చేసి ఇది ప్రభుత్వానికి పెట్టినారు. ముఖ్యమంత్రి గారు కూడా తీరిక చేసుకొని వచ్చినారు. చాలా సంతోషం. ఇది బిగినింగ్. ఇది ప్రతి ఏడాది ఉంటుంది. ఉత్తమ జర్నలిస్ట్ని అన్వేషించడంలో మీరు జనమంతా మాకు సహకరించాలి. మేము ఒక్కరమే నిర్ణయిస్తే కాదు. సంతోషం. శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ అకాడమీ నిజంగానే అక్కడ మేము కూడా ప్రతిఫలంగా అకాడమీ ఏమైనా అకాడమిక్ ప్రమాణాలు పెంచడానికి, ప్రమాణాలు పెంచాలి కదా. ఎందుకంటే అప్పుడున్న జర్నలిజం ఇప్పుడు లేదు. వాళ్ళందరూ ఫ్రీడమ్ స్ట్రగుల్ నుంచి వచ్చిన వాళ్ళు. సమాజమే ప్రాథమిక చైతన్యంగా ఉండేది వాళ్ళకు, కుటుంబం ద్వితీయ చైతన్యం. మామూలుగా అందరికీ కుటుంబం ప్రాథమిక చైతన్యం, సమాజం ద్వితీయ చైతన్యంగా ఉంటుంది. స్వాతంత్రోద్యమం నుంచి వచ్చిన వాళ్ళకు సమాజమే ప్రాథమిక చైతన్యంగా ఉండేది. కాబట్టి అంత విలువలు ఉండేవి. ఇప్పుడు లేవు, అవి పోయినాయి. రేపు ఈ ప్రమాణాలు పెంచాలంటే సోషల్ మీడియాను కూడా పైకి తీసుకొని రావాలి. దానికోసం అకాడమీ ఏం కృషి చేసినా సరే మేము ప్రతిఫలంగా మీకు దోహదకారిగా ఉంటామని చెప్పి మాటిస్తున్నాను. ప్రతి ఏడాది ఇట్లనే సభ ఇక్కడే చేసుకుందాము, ఘనంగా చేసుకుందాము. పొత్తూరు వెంకటేశ్వరరావు పేరుతో ఎవరికి సన్మానం చేసినా, ఎవరికి అవార్డు ఇచ్చినా ప్రజలందరూ రావాలి.
మనం ఇక్కడ నుంచి ఒక కర్తవ్య దీక్షతో పోవాలి. మీటింగ్లో హైదరాబాద్లో ఏం చెప్తారంటే ఉర్దూలో నిషిస్తన్, గుప్తన్, బర్కాస్తన్, కూర్చున్నారు, మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయినారు. దాన్ని ఫాలో అప్ ఏది? ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోయేటప్పుడు పొత్తూరి గారి దీక్షతోటి సమాజాన్ని బాగు చేయడానికి జర్నలిజం వాడుకోవాలి. అటువంటి దీక్షతోటి పోదాము. అట్లా మీరు ఏ పని చెప్పినా సరే నేను మీ వెంటుంటానని చెప్పి మాటిస్తున్నాను.